ప్రభుత్వ ఉద్యోగులకు బిగ్ షాక్కొత్త రూల్తో బెనిఫిట్స్ జీరో. ప్రభుత్వం కీలక నిర్ణయం. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఈ వీడియో లైక్ చేయడం వల్ల ఇది చాలామంది చేరువవుతుంది, దయచేసి లైక్ చేయండి. ఇక ఈ వీడియోలోకి వెళ్ళినట్లయితే ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించిన ఉద్యోగుల పెన్షన్ నిబంధనల్లో కేంద్రం కీలక మార్పులు చేసింది. అయితే ఎవరైనా ఉద్యోగంలో ఉన్నప్పుడు డిస్మిస్ అయినా లేదా మధ్యలో తొలగింపునకు గురైనా అతడికి రిటైర్మెంట్ ప్రయోజనాలు అనేవి అందవు. అయితే సదరు ఉద్యోగి డిస్మిస్ లేదా తొలగింపునకు పరిపాలనా శాఖ పునఃసమీక్షిస్తుంది. ఈ మేరకు Central Civil Services Pension Rules రెండు వేల ఇరవై ఒకటిలో మార్పులు చేసి Central Civil Services Pension Amendment Rules రెండు వేల ఇరవై ఐదులో తీసుకొచ్చారు. అయితే ఇక ఈ కొత్త రూల్స్ నిబంధనలను ఈ నెల ఇరవై రెండున నోటిఫై చేయడం జరిగింది. అయితే సర్వీసులో ఉన్నప్పుడు మధ్యలో దుష్ప్రవర్తన కారణంగా తొలగింపునకు గురైతే పదవీ విరమణ తర్వాత వచ్చే ప్రయోజనాలు కోల్పోవలసి ఉంటుంది. గతంలో ఇలాంటి అవకాశం లేదు. మధ్యలో డిస్మిస్ అయినా సరే రిటైర్మెంట్ ప్రయోజనాలు యథావిధిగా అందేవి. రెండు వేల మూడు డిసెంబర్ ముప్పై ఒకటి కంటే ముందు నియమితులైన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈ మేరకు Central Civil Services Pension Rules రెండు వేల ఇరవై ఒకటి వర్తిస్తాయి. అయితే రైల్వే ఉద్యోగులకు, ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ వంటి సర్వీసులకు మాత్రం ఇది మినహాయింపుగా ఉంటుంది.